ప్రొద్దుటూరు మరియు కడప జిల్లా బీసీ సోదరులందరికీ నా నమస్కారము. నా పేరు జింకా జయప్రకాష్. నేను కడప జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఆర్ కృష్ణయ్య గారు ఎన్నుకోవడం జరిగింది. తర్వాత బీసీ కృష్ణయ్య గారు ఈ మధ్యకాలంలో మన బీసీల జనగణనను లోక్సభలో ప్రతిపాదించి ఈ జీవోని తెచ్చి జీవోని పాస్ చేసినందువలన ఆయన కృతజ్ఞతగా మన ఊర్లో ఈ సమ్మేళనము, బీసీ సమ్మేళనము నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సభ్యులందరూ, బీసీ సభ్యులందరూ తప్పక హాజరై హాజరు కావాలని కోరుచున్నాము. త- తదనంతరం విందు కూడా ఏర్పాటు చేశాము. విందును కూడా అందరూ స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. నమస్తే.
జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు ప్రొద్దుటూరుకు వచ్చే శుభ సందర్భంగా బీసీల ఆత్మీయ సమ్మేళనం ఒక కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆర్ కృష్ణయ్య గారు బీసీల కోసము పార్లమెంట్లో తన గళాన్ని వినిపించి కులగణన, జనగణనతో పాటు కులగణన కూడా ఏర్పాటు చేయమని డిమాండ్ చేసి ఉన్నారు. ఆ డిమాండ్ పర్యవసానంగా కేంద్ర ప్రభుత్వం వారు కేంద్ర క్యాబినెట్లో జనగణనతో పాటు కులగణన కూడా చేయాలనే ఒక తీర్మానం చేసినారు. ఆ తీర్మాన సందర్భంగా బీసీల మందరకు ఆయనకు కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకునే నిమిత్తం ఆయన్ను ప్రొద్దుటూరుకి ఆహ్వానించడమైనది. ఈ ఆహ్వానంలో బీసీలందరూ పాల్గొని ఆయనకు కృతజ్ఞతాభివందనలు ఘనంగా తెలియజేయాలని విన్నవించుకున్నాం. ఈ కార్యక్రమానికి జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, శ్రీ రాష్ట్ర నాయ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, రాష్ట్ర నాయకులు వై నాగేశ్వరరావు గారు అధ్యక్షులు, రాష్ట్ర మహిళా అధ్యక్షులు కమ్ ఇన్ఛార్జ్ ఎలగాల నూకాలమ్మ గారు, శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు మైదుకూరు ఎమ్మెల్యే గారు, అట్నే రమేష్ గారు ఎమ్మెల్సీ గారు, శ్రీ బచ్చల పుల్లయ్య గారు ఎమ్మెల్ ఎక్స్ ఎమ్మెల్సీ గారు హాజరవుతున్నారు. ఇంకా జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర నలుమూలల నుండి వచ్చే వివిధ జిల్లాల అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గం కూడా హాజరు కావడం జరుగుతుంది. అట్నే ప్రొద్దుటూరు బీసీ సమాఖ్య అధ్యక్షులు సోమా లక్ష్మీనరసయ్య గారు, సహాధ్యక్షులు సంతోష్ శివనారాయణ గారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేయడం అవుతుంది. దయచేసి ఈ కార్యక్రమానికి బీసీ సోదరులందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయదురని మనవి చేసుకుంటున్నాం.
యావన్ మంది బీసీ ప్రజలకు నమస్కారములు.
మన ప్రొద్దుటూరికి జాతీయ నాయకులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు గత బీసీల కొరకు గత అరవై సంవత్సరాల నుంచి ఆయన బీసీల ప్రయోజనాల కోసం పోరాడుతున్నారు. ఆయన మన తొంభై సంవత్సరాల నుంచి జ బీసీ జనగణన జరగని బిల్లును కూడా సెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో అంటే పార్లమెంటులో పెట్టి ఆయన బిల్లు పాస్ చేయించడం జరిగింది బీసీ జనగణన కోసము. అటువంటి నాయకులు మన ప్రొద్దుటూరికి రావడం మన అదృష్టము. ఆయన ఇరవై ఇరవై ఆరో తేదీ నాడు మన ప్రొద్దుటూరు బీసీ ప్రజల గురించి ఆయన సందేశం ఇవ్వడానికి గాను బయలుదేరి వస్తున్నారు ఇరవై ఆరో తేదీ. కాబట్టి ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటలకు కేసీపీ కళ్యాణ మండపంలో మీటింగ్ ఏర్పాటు చేయడమైనది బీసీల ఆత్మీయ సమ్మేళనము అనే దీంతో. కాబట్టి ప్ర ప్రజలందరూ బీసీ ప్రజలందరూ ఈ సమ్మేళనానికి మా సమ్మేళనంలో పాల్గొని అందరూ విజయవంతం చేయాలి మన బీసీ యొక్క సమ్మేళనాన్ని అని చెప్పి కోరుకుంటూ మీకందరికీ మరి ఒకసారి నమస్కారం చేస్తూ అందరూ ఈ సమ్మేళనానికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.